నమస్కారం, merzaa television కి స్వాగతం.
వాళ్ళ నాన్నే అతన్ని అదుపులో పెట్టుకోలేకపోయాడు. ఇక బయటి వాళ్ళేం చేయగలరు? ఇది వైఎస్ఆర్ కుటుంబానికి అత్యంత సన్నిహితంగా మెలిగిన కొంతమంది వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గురించి వ్యక్తం చేసిన అభిప్రాయాలు. జగన్ స్వభావం ప్రతీకారం తీర్చుకోవడం. తన దెబ్బకు ప్రత్యర్థులు విలవిల్లాడుతుంటే వాళ్ళ విషయాలు విని సంతోషంలో అదో రకం నవ్వు నవ్వటం అతనికో సరదా. ఇది ఇంకో జగన్ శిబిరం మాజీ సైనికుడి మాట. జగన్ ధైర్యవంతుడా లేక ధైర్యం పేరుతో చలామణి అయిపోతున్న మొండివాడా? జగన్ దేనికి భయపడడు అనే మాటల వెనక ఖచ్చితంగా మొండితనమే దాగుందా? ఇంతకీ ఆయన మానసిక స్థితి ఏమిటి? ఎవరేమన్నా ఎన్ననుకున్నా తన ఆలోచన ధోరణిని మార్చుకోలేని వ్యక్తుల్ని సైకాలజీ ఏమంటుంది? ఏమని వ్యవహరించినా వ్యవహరించకపోయినా తన చెల్లి చేస్తున్న రాజకీయ ప్రయత్నాలు ఆమెకు కుటుంబం మొత్తం మద్దతిస్తున్నట్లు కనిపిస్తోంది. ఇటువంటి పరిస్థితుల్లో కూడా జగన్ మౌనం వహించడానికి కారణాలేంటి? కొంతమంది ఓ గీత గీసుకుంటారు. ఆ గీత పక్కన ఎవరైనా పెద్ద గీత గీస్తే సహించలేరు. పోనీ తన గీత గీసుకోవడానికి ఎవరైనా సాయం చేసిన వాళ్లకు ఆ భాగస్వామ్యం కూడా ఇవ్వరు. వాళ్ళంతా తన పక్కనే ఉంటారు, కానీ వాళ్లకు స్వతంత్రత ఉండదు. మోటుగా చెప్పాలంటే ఎక్కడైనా భావసామత బాపతే ఇది. తానొక లెక్కకొస్తాడు. ఏ ప్రాతిపదికన ఆ లెక్కకొస్తాడన్నది మనకు తెలీదు, కానీ వస్తాడు. వచ్చిన తర్వాత తన యాక్షన్ ప్లాన్ తానే గీసుకుంటాడు. ఇక అమలు చేసే ప్రక్రియలో ఎవరైనా తన సొంత మనుషులే అక్కడ పనిచేసేది. ఇది అక్కడ ప్రతిసారి వేసుకుంటున్న స్కెచ్. చెస్ అతనికి అంత సీనే లేదు, అనుభవమూ లేదు. తాను అనుకున్నది జరిగిపోవాలి. రూల్స్ గీల్స్ పక్కన పెట్టండి, అవసరమైతే కేసులు పెట్టి బొక్కలోకి తోయండంటూ అధికారికంగా ఆజ్ఞాపించడమే ఆయన చేసేది. ఇదే రేపటి రోజున ఆయన అంతానికి కారణమవుతుంది అంటాడు ఇంకొక ప్రతిపక్ష నాయకుడు. Power corrupts, absolute power corrupts absolutely. అధికారం అవినీతి పరుల్ని చేస్తుంది. విపరీతమైన విశేషమైన అధికారం మరింత అవినీతికి కారణమవుతుందంటాడు ఒక బ్రిటిష్ చరిత్రకారుడు. ఇంతకీ జగన్ ఇప్పుడు ఏ స్థాయి అధికారంలో ఉన్నారో, అతని మీద ఎన్నెన్ని అవినీతి కేసులున్నాయన్న చర్చ అనవసరం. జగన్ అధికారంలో ఉన్నది సంవత్సరాలనుకుంటే ఇప్పుడు ఆయన ప్రత్యర్థి చంద్రబాబు అటు ఇటుగా 15 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నారు. 2 ఎకరాల పొలం ఉన్న ఒక ఆసామి ఏ రకంగా ఇవాళ ఈ స్థాయికి చేరాడన్న విషయం కూడా ఆయన అనుభవించిన అధికారానికి సంబంధించిన అంశమే అవుతుంది. లాజిక్ అక్కడి నుంచే మొదలవుతుంది. ఆ బ్రిటిష్ చరిత్రకారుడు చెప్పిన సూత్రమే సరైందంటానికి ఇంతకంటే వేరే ఉదాహరణలు అక్కర్లేదు. జగన్కు మీడియా భయం లేదు. ఎవరేం రాస్తారోనన్న జంకు గొంకు అంతకంటే లేవు. వాళ్లను తన వైపు తిప్పుకోవాలన్న ధ్యాస కూడా లేదు. నిజానికి ఆయన రాజకీయాల వైపు ప్రయాణం ప్రారంభించాలనుకున్నప్పుడే తన మీడియా సృష్టి జరిగిపోయింది. కానీ చంద్రబాబు అలా కాదు. ఆయన తన చుట్టూ ఒక మీడియా వలయాన్ని ఏర్పరచుకుని ఎదిగిన వ్యక్తి. ప్రతి దానికి మీడియా హైప్ కావాల్సిందే. తన చుట్టూ తానే ఒక మీడియా వర్గాన్ని, సెలబ్రిటీల వలయాన్ని ఏర్పరచుకుని కృత్రిమ ప్రపంచాన్ని సృష్టించుకుని బయట వాళ్లకు తానొక అద్భుతమైన వ్యక్తిగా కనిపింపచేసుకునే నిత్యకృత్యం ఆయనది. ఈ విషయంలో ఆయన ఇప్పటికీ మారలేదు. ఇప్పటికీ అదే ప్రయత్నం కూడా. ఇది మీడియా వాళ్ళకే కాదు, సెలబ్రిటీలకు కూడా తెలిసిపోతూ ఉంటుంది. అది చంద్రబాబు బలహీనత. విషయం జగన్ దేనికి భయపడతారన్నది కాబట్టి చివరిగా ముగింపుకొచ్చేస్తున్నా. జగన్ ఇప్పుడు భయపడేది కేవలం ఒకే ఒక్క విషయానికి. అది తనకు అధికారాన్ని దూరం చేసే కేసుల గురించి, ఆ కేసులు తనను తీసుకెళ్లే జైలు గురించి. ఒకవేళ అదే నిజమైతే ఆయన కట్టుకున్న సామ్రాజ్యం రేపటి రోజున పూర్తిగా నేలమట్టమవుతుంది. ఎందుకంటే గతంలో లాలూ ప్రసాద్ లాగా మరొకరికి ఆ బాధ్యతల్ని అప్పజెప్పే పరిస్థితి లేదు. ఇక జగన్ తన భార్య భారతిని తప్ప మరొకరిని అంతగా నమ్మలేని స్థితి అంటారు. వ్యాపారాల్లోనే ఎవర్నీ నమ్మని వ్యక్తి రాజకీయాధికారం అప్పగించే విషయంలో ఎలా కాంప్రమైజ్ అవ్వగలడన్నది ప్రశ్న. పోనీ ఎవర్నీ కాదని లాలూ ప్రసాద్ అప్పట్లో చేసిన తన భార్య రబరీదేవికి అప్పచెప్తే ఏమైంది? ఏమవుతుంది? ఆనాడు ఆమెకున్న రాజకీయ పాలనా సామర్థ్యాలేంటన్న ప్రశ్నలు ఉత్పన్నం కాలేదు. ఆమె పెద్దగా చదువుకోలేదు. అయినా ఆ మాటకొస్తే జగన్ తనకొచ్చిన మెజారిటీతోనే అధికార పగ్గాలు చేపట్టాడు తప్ప అతనికున్న అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పీరియన్స్ సున్నా. భారతి భర్త చాటు మనిషి కాదు. వ్యక్తిగా ఆమె ఉమెన్ ఆంటర్ప్రెన్యూర్ కూడా. ఇవాళ సాక్షి సంస్థను నిర్వహిస్తున్న వ్యక్తి. అప్రస్తుతం కాదనుకుంటే ఇంకో మాట. చంద్రబాబు శ్రీమతి భువనేశ్వరి కూడా ఎప్పటినుంచో ఆంటర్ప్రెన్యూర్, హెరిటేజ్ సంస్థను నిర్వహిస్తున్న మహిళ. అయినా పాలనా బాధ్యతలు అధికారాల నుంచే ఊడిపడతాయి. ఈ అధికార బలాలు సంఖ్యాబలంతోనే సిద్ధిస్తాయి. కాబట్టి ఎవరెప్పుడైనా ఎవరికైనా అధికార బాధ్యతల్ని బదిలీ చేయవచ్చు. జయలలిత జైలుకెళ్ళినప్పుడు ఆవిడ వీర విధేయుడైన పన్నీర్ సెల్వంకు అధికారం అప్పచెప్పలేదా? రేపటి రోజున తాను ఊహించని పరిణామాలేమైనా జరిగితే అప్పుడు ఎవర్ని గద్దెనెక్కించాలోనన్న ఆలోచన జగన్ చేయకుండా ఎందుకుంటాడు? అయినా ఐఆర్ఎస్లు, ఐపీఎస్లు ఉన్న దేశంలో, పాలితులకు కనీసం గొంతులు కూడా లేని దేశంలో వాళ్లదేగా రాజ్యం. ఇంతకీ జగన్ దేనికి భయపడతాడు? రామాయణమంతా విని రాముడు సీతకేమవుతాడన్నట్టుంది.